అందరికీ హాయ్ అండి, welcome to Sun Light tarot. Me పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి? మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టింది మీ పర్సన్కి పదే పదే గుర్తొస్తుందండి. రాత్రి పడుకునే ముందు తను ఆలోచించే మొదటి విషయమే అది. మీ మధ్య ఒక మంచి టైం రావాలని చూస్తున్నారు. అంటే మీ బ్యాడ్ కర్మ వెళ్ళిపోవాలి, ఒక మంచి టైం రావాలని చూస్తున్నారు. తన ప్రేమని మీతో ఓపెన్గా వ్యక్తపరచకపోవడం వల్ల కూడా మీ రిలేషన్ బ్రేక్ అయిందని అనుకుంటున్నారు. ఇంకోటి, ఒక కొత్త దారి వెతుక్కుంటున్నారండి మీ రిలేషన్లో. అంటే గడిచిన కాలం అంతా ఒక గడ్డు కాలంలా ఒక మంచి కాలం రావాలని కోరుకుంటున్నారు. మీకు ఒక ఆఫర్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గర రావాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు, మళ్ళీ మీ దగ్గర రావాలనుకుంటున్నారండి మీ పర్సన్. మీ మధ్య జరిగిన గొడవలు కూడా మళ్ళీ మళ్ళీ గుర్తొస్తున్నాయి మీ పర్సన్కి. అంటే ఈ గొడవలు, ఆర్గ్యుమెంట్స్ వీటి వల్ల మీరు విడిపోయారు కదా, అది పదే పదే గుర్తొస్తుంది. మీ దగ్గర రావాలనుకుంటున్నారు మీ పర్సన్.